ఫేస్ కారు డిక్కి చెప్ తీసేసుకుంటా అనే అనే పట్టుకన్నయ్య ఎల్బోర్డ్ గార్డు ఎల్బోర్డ్ గార్డ్ కి ఎందుకు ఇచ్చారు సార్ స్కూల్ లో నదపడి చదువుకున్నాడు అది అప్లికేషన్ నా మొహం చూసుదలే చూశాను బాగుంది రే సార్ మొఖం చూసి వదిలేస్తున్నాను లేదంటే లారీ టైర్ కింద నిమ్మకాయ నలిపేసి నేను నలిపేద్దాను యాదవనే చాలా ఇరిటేటింగ్ గా ఉంది ఎందుకో ఆఫ్టర్ ఆల్ లారీ డ్రైవర్ నాకు వార్నింగ్ ఇస్తాడా ఇంకా లైఫ్ లో ఏ లారీ డ్రైవర్ హార్న్ కొట్టా నేను సైడ్ ఇవ్వను అప్పుడు మీ స్టోరీ మారిపోదేమో చచ్చా

మీరు చెప్పినట్టే వైట్ అండ్ వైట్ డ్రెస్ చేసుకుని నడుచుకుంటా వందో పెళ్లి చూపులకు వస్తానండి ఆ అమ్మ దీని అమ్మ కాల్ ఇప్పుడు ఎత్తారండి బాబు ఏంటండి జాతకం ప్రకారం నడవలసిందేనా ఆహా స్టాప్ లోనే పెళ్లి చూపులండి ఏంటి బట్టల మీద బురదపడితే సంబంధం కుదరదా చచ్చా బురదపడే సమస్య లేదండి కొడుకు బాగున్నాయా

సింబాలిక్ గా దండపడిందిరా ఇది పెళ్లి చూపులకు ఇస్తున్న దాంట్లో లేదు ఫోటో కేసుకుని దాంట్లో ఉంది ఎప్పుడు మీరు పోయినప్పుడు పోయాడా చూస్తుంటే భయమేస్తుంది మీరు అంత కలిసి పడుతుంది కొడతారా ఏ నో కూడా చెయ్యతావా నువ్వు ఉండే కొడతారా కొడతావ్ కొడతారా కొట్టావ్ కొడతారా కొడతావ్ కొడతారా ఆ కొడతావు అయ్యో బాబోయ్ ఇప్పుడు కొడుకుంటే మై గట్ ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను ఇన్ని తెప్పలు పడాలా నా వల్ల కాదు అయితే నో మరి ఏం చేద్దాం డ్రెస్లు చేంజ్ చేసుకుని ఒరిజినల్ గేటప్స్ కి వచ్చేద్దాం ఏంటి ఇక్కడ నుంచి నువ్వు డ్రైవర్ వి నేను ఓనర్ ని దట్స్ ఆల్ హాయ్ ఎవరు నా మావాసు yes ప్రభాస్ తెలుసు బిపాస్ బస్ తెలుసు చెవర్కి ఆర్టిస్ట్ బస్ తెలుసు ఈ మావాస ఎంట్రా దట్స్ మై సీక్రెట్ నేమ్ హా ఈ మొహం రండి ఎలా కమలిపోయింది ఎవరు కొట్టారా అట్లాదర లిప్స్ రాసుకున్నాడు కొనాడు లిప్స్ రాసుకుంటారు అది ఇండియాలో ఈ అమెరికా నుంచి వచ్చారు అక్కడ మొహంకి రాసుకుంటారు ఓహో ఏంటండి నా మొహాలు కూడా వాచిపోయింది ఇని కొంచెం హెవీగా థింక్ చేస్తుంటారులే సంథింగ్ హ్యాపెండ్ ఏదో జరిగింది ఆ మీ ఇద్దరు చూస్తుంటే నాకు చాలా డౌట్ గా ఉంది అసలు ఏమైంది అది స్టోరీ ఏం జరగలేదురా ఇప్పుడే స్టార్ట్ అయింది నీ పొట్ట బాగుంది మీ చిన్న ప్లాన్ తీసుకుని గెటప్ మర్చిన హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం దారిలో ఏం చేసిన అదే ఫీట్ కి మళ్ళీ మా ఒరిజినల్ క్యారెక్టర్ లో వచ్చేసాం జరిగింది అది ఫస్ట్ గెటప్ లు మార్చారన్నమాట తర్వాత ఒరిజినల్ గెటప్ లో వచ్చారా ఇప్పుడు ఏ గెటప్ లోకి వెళ్తారు ఎయిట్ అండ్ ఏ గెటప్ లు లేవు ఓహో గేమ్ ఇస్ ఓవర్ అయితే తీసేస్తా ఎయిట్ క్యాప్ జిప్పు ఎదు తాడ మనుషులా ఉన్నాడు పదండి పద సార్ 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 ఒక్క నిమిషం సార్ నేను జిప్పు తీయనియండి సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ నో ప్రాబ్లం ఈ బ్యాగులో ఏముందో మీరు చూస్తే గుండాకి చచ్చిపోతారు టైం వచ్చినప్పుడు వాళ్ళకు చూపిస్తాను మీకు చూపిస్తాను అప్పటిదాకా బాయ్ ఏంటి ఏంటండి నీలకంఠం గారు హార్ట్ బీట్ బదులు హాట్ హార్ట్ సాంగ్స్ వినపడుతున్నాయి మీ గుండెలోంచి ముందా మన అక్కడ పోయాడు కోర్టు పని చూసుకొని వస్తాను మనం పోస్ట్ చేసిన లెట్లు వచ్చేసింది అనమాట దైవశ్రమానులు శ్రీ నిలకంఠం గారికి చిట్టురాజు తమ్ముడు రమణ నమస్కరించి నేను హాస్పిటల్ నుంచి హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ అయ్యాను డబ్బులు లేక మా అన్నయ్య చూడడానికి రావట్లేదు మరణంతో పోరాడుతున్నా నేను చివరి చూపుగా మా చూడాలనుకుంటున్నాను దయచేసి వీలైనంత త్వరగా అన్నయ్యని పంపగలరు ఇంట్లో మరణంతో పోరాడుతున్న రమణ ఏమయ్యా డాక్టర్ చిట్టిరాజు తమ్ముడు అవునండి మరి నాకు ఎప్పుడు చెప్పలేదే మా ఆత్మాభిమానం కదండి నేను కోర్టుగా వెళ్తున్నానండి మీరు ఆ యాభై వేలు లాగిస్తే నేను చిట్రాజు అంత చేస్తానండి సరే ఇస్తాను ఎరా డాక్టర్ ఉంది పోయే టైం దగ్గర నిజమా పైకి పోయేటంకా ఆఫీస్కి పోయే టైం ఆరు గంటలలో బయలుదేరతాడు సర్లే మనం రాసిన ఉత్తరం అందిందా ఇప్పుడే చదివాడు ఏమన్నాడు యాభై వేలు ఇచ్చాడు యాభై వేల పాతికే ఉందండి మిగతా పాతికి నేను తీసుకున్నా దేనికిరా మీకు అసలు తమ్ముడు వెళ్ళాడ స్కూటర్ మెకానిక్ ఫోన్ అని ఫ్యామిలీ డాక్టర్ని చేస్తే నా దగ్గర డబ్బులు నొక్కేస్తారా మీరు నొక్కుతున్న దాంతో పోలిస్తే నా నొక్కుడు ఎంత లాయర్ గారు ఏం లాభం భారీ గిడాకు లెవెల్ అయిపోతున్నాను ఏ పాతి లక్షలు డిమాండ్ చేస్తుంది డమ్మి తమ్ముడిని అడ్డు పెట్టుకుని అంత అమౌంట్ ఎలా మీట్ అవ్వగలను మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు నేల లేపేద్దాం అనుకుంటున్నాను ఎవిడెన్స్ లేకుండా యాక్సిడెంట్ గా చంపేస్తే అప్పుడు ఆస్తి మొత్తం ఆడి కూతురు వచ్చేతికి వెళ్తుంది నో నో నాదే ఉద్ది ఎలాగో నీలకంఠానికి తెలియకుండా వాడికి గుర్తు చేస్తూ సంతకం పెట్టుకున్నాను నీలకంఠం చచ్చిపోయిన వెంటనే వాడు ఆస్తికులు గోదాట్లో వాడు ఆస్తి నా కోర్ట్లో ఎలా ఉంది ప్లాన్ అదిరిపోయింది మరి మటరికి ముహూర్తం ప్లాన్ చేశారా తొందరలోనే ఎలర్ట్గా జుట్టుకు రంగు అలాగా అలాగే సార్ ఏంటి నేను కేసు గెలిచాను కాంగ్రెస్ చాలా థ్యాంక్స్ అండి అరుపులో అరుపులు కాదు చిత్రాలు కేసు గెలిచాడంట మా అయితే అంత కట్టి ఇక్కడ కాన్సన్ట్రేషన్ మొత్తం పోయింది తెలుసా ఈ పిచ్చి బొమ్మలు వేయడానికి కాన్సన్ట్రేషన్ కావాలా ఇవి పిచ్చి బొమ్మలు కాదు మరి అల్ట్రా మోడర్న్ పెయింటింగ్స్ ఏదేమైనా సరే ఈసారి పెయింటింగ్ కాంపిటీషన్ లో నాకే ఫస్ట్ ప్రైజ్ రావాలి అప్పుడు నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి కాంపిటీషన్ కి సర్లే ఆ వరస్ట్ బొమ్మ ఎవర్దే నీదే రండి వాళ్ళు వచ్చేసారు హలో అంకుల్ ఏరోనడా ఏడి బాబు ప్రయాణవేద్ బాజ్ ఆగిందా అంకుల్ ఐ యామ్ శ్రీనివాస్ ఫ్రమ్ అమెరికా తెలుసులేగానే ఆ దబ్బలేటో ఈ డ్రైవర్ గాడి వల్లే వచ్చి యాక్సిడెంట్ అయ్యింది ఓహో అలాగా ఏమే ఆర్తల బట్రా వస్తున్నానండి లోపలికి పద బాబు పార్బస్ రామయ్య హారతతనికి ఇవ్వడం ఏంటి ఐ యామ్ శ్రీనివాస్ అండ్ ఐ యామ్ ఫ్రమ్ అమెరికా అవునండి నేను డ్రైవర్ రంగబాబుని ఐ యామ్ శ్రీనివాస్ అమెరికా నుంచి వచ్చారు గాట్ ద పాయింట్ మా తెలుసాలడి గారు అయితే మాకు చిన్న సంప్రదాయం వాట్స్ దట్ డ్రైవర్ని గౌరవించడం సెంటిమెంట్ గా పెట్టుకున్నాం ఆ సెంటిమెంట్ తో నేను తాసి సంపాదించాం అందుకనే మీ డ్రైవర్ని ని గౌరవించేది అంతేగాని మీ మీద గౌరవం లేదనుకున్నారా అబ్బాబే బయలుటారే సారీ అంకుల్ ఐ మిస్ క్యూ ఎనీవేస్ ఐ లైక్ యూ సెంటిమెంట్ ప్లీజ్ క్యారీ ఆన్ సార్ చూసండి ఫస్ట్ డ్రైవర్ కి అంకుల్ సెంటిమెంట్ ఆ బుల్ బాగానే ఫాలో అవుతున్నాడు మీకెందుకంటే శ్రమ నేను తాగి కదా కదా అల్లుడు గారికి డ్రైవర్ గారికి గదులు చూపించండ్రా అమ్మో ఇల్లు ఇంద్ర భవన్ లా ఉంది ఇదేమీ కదండి ఆహా స్టార్ హోటల్ లో సూట్ రూమ్ లా ఉంది డ్రైవర్ కి ఎంత రిచ్ ట్రీట్మెంట్ ఆ గచ్చిపతి గారి దగ్గర ఉద్యోగం మనిషి నేను దగ్గర సెటిల్ అయిపోతే బెటర్ అప్పుడు మన లైఫ్ ఆడి లాగా హాయిగా ఉంటుంది ఈ రూమ్ నీదా కాదు మీదే నాకు ఈ రూమ్ నచ్చలేదు నచ్చినా నచ్చకపోయినా మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు మా అయ్యగారు ఏ దీనికి వాస్తుంది ఫ్యాన్ లేదా బాత్రూమ్ కూడా లేదు ఎంతసేపటి నుంచి పిలుస్తున్నానే లోపల ఏం చేస్తున్నా ఎగ్జామ్ ఉందమ్మా ప్రిపేర్ అవుతున్నాను ముందు ఇంట్లో ఎగ్జామ్ పాస్ అవు తర్వాత కాలేజ్ ఎగ్జామ్ ఇదిగో ఈ టీ తీసుకెళ్లి నీ కాబోయే వాడికి ఎవడు ఆ జనాఫి గడా నేను చచ్చిన చేసుకోను ఏజ్ కనిపించిన వాళ్ళు ప్రొఫెసర్ లా ఉంటాడు పిచ్చి మొద్దు నిన్ను చేసుకునేది అతను కాదే అతనితో వచ్చిన డ్రైవరు డ్రైవర్ ని పెళ్లి చేసుకోవాలా నేను చేసుకోను అతను డ్రైవర్ కాదే అమెరికా నుంచి నిన్ను చేసుకోవడానికి వచ్చిన శ్రీనివాసు చూపించు అవునా రెడీ అయి వెళ్తానమా నువ్వు మేకప్ లో లో చేసుకుని వెళ్తే అతనికి డౌట్ వస్తుంది ఇలా నేచురల్ గా వెళ్తేనే బాగుంటుంది లైఫ్ ఫస్ట్ టైం టీ తాగడం అండి నీలాంటి అందమైన పర్మిషన్ చూడు పని మనిషి ఓ సిటీలో సర్వెంట్ మేడ్స్ అనాలి కదా నీ పేరు త్రీ రోజెస్ నేను అడిగింది టీ పేరు కాదు నీ పేరు సూర్యకాంత్ మీ పేరు రంగబాబు బాగుంది కదా త్రీ రోజెస్ టీని ఇంకో రోజు తీసుకొచ్చింది అనమాట సూర్యకాంత్ మనమనమాట నీ జీతమంతో ఏదో తిట్టినట్టు అలా కంగారు పడిపోతావేంటి నేను అడిగింది నీ జీతం ఎంత అని జీతం ఎంత అంటారా రెండు పూట్ల అన్నం పెట్టి వెయ్యి రూపాయలు ఇస్తారండి వెయ్యి రూపాయల అంతేనా అయ్యే సరిపోతే నీకు నీకు డబ్బులు కావాలంటే నన్ను అడుగు నేను సర్దుతాను ఒక ఐదు వేలు ఉంటే సర్దండి ఐదు వేల ఇప్పుడు ఇప్పుడు సర్దమంటే సర్దేయడానికి అవి ఏమైనా సామాన్ కొంచెం టైం పడుతుంది అయితే సర్లేండి ఇంతకీ మీ జీతం ఎంతో ఎనిమిది వేలు పైగా అవుట్ డోర్ వచ్చినప్పుడు స్పెషల్ బ్యాటాలు ఉంటాయి అమ్మో మీరు చాలా రిచ్ అన్నమాట సరే కప్పిస్తే వెళ్తానండి అవతల బోల్డర్ అంట్లున్నాయి హాయ్ మణి ఇప్పుడే అనుకుంటున్నానే నీకు కాల్ చేద్దామని స్టాక్ వద్దే సారీనే యాక్చువల్లీ మార్నింగే నేను కాల్ చేద్దాం అనుకున్నాను కానీ ఈ పెయింటింగ్ బిజీలో పడి మర్చిపోయాను సరే కానీ నిన్ను చూడడానికి అమెరికా నుంచి ఒక హీరో వస్తాడని చెప్పావు వచ్చాడా ఉన్నాడా బాబాయ్ పెట్టే పనిష్మెంట్స్ కి బెదిరి పారిపోయాడా ఉన్నాడు ఉన్నాడు సరే ఎలా ఉన్నాడు హాలీవుడ్ హీరోలా ఉన్నాడా బాలీవుడ్ హీరోలా ఉన్నాడా అల్లర్ నరేష్ లా ఉన్నాడు నీకు నచ్చాడా చాలా తనకు నువ్వు నచ్చావా అతిలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి ఏదైనా ట్విస్ట్ ఉందా నన్ను స్టడీ చేయడానికి డ్రైవర్ గెటప్ లో వచ్చాడు అదే వాళ్ళ డ్రైవర్ ని పరిచయం చేశాడు వెరీ ఇంట్రెస్టింగ్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నన్ను పని మంచి అనుకున్నానే మరి నువ్వేం చేసావే నేను పని మంచిలా యాక్ట్ చేశానే అయితే ఇవాళ రేపో నిజం చెప్పొద్దాం అనుకున్నానే నో తాను నిజం చెప్పే వరకు నువ్వు చెప్పొద్దు అప్పటి వరకు పని మంచిగానే నటించు

దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందే రండి చేయాలి ఏటా చూస్తారు మొదలెట్టు ఈ ఇంపికైనా పెన్షన్ టచ్ అయింది అనుకోండి ఈ ఇప్పుడు చిట్లు పోతున్నా జాగ్రత్త సంటికూరేటి అంటు కూరలు బాగానే బాగున్నారు అయిందా మరి చెప్పేటెట్టండి

నా తాపత్రయం అంతా మిమ్మల్ని క్రమశిక్షణ లో పెడతారని అంతేగాని మిమ్మల్ని బాధపడతారా సారీ అంకుల్ ఐ మిస్టేక్ యు చూడండి స్పైడర్ మ్యాన్ అలా పాకిస్తాను స్పైడర్ మ్యాన్ ఏంట్రా ఆడ అలా పోకుతున్నాడు చిన్న జరగలేదా మా అయ్యగారు చెక్ చేశారు కింద మేకిల్ కూడా వేసింది దోల్ తీరు అమ్మని అమ్మ అంకుల్ అంకుల్ ఆ రంగబాబు గారి బొమ్మ పక్కన పెట్టి పారిపోతాడు వాడు కూడా పంచమంటి పండు అంకుల్ ఎవరో అదేంటి వాడి క్రమశిక్షణ వద్దా అదే టల్లుడు గారు ఏమి తెలియనట్టు అడుగుతున్నారు డ్రైవర్ని ని గౌరవించడం మన ఇంటి సంప్రదాయం వాళ్ళకి పనిష్మెంట్ గట్రా ఉండవు అవును అది కదా నేనేంటి ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తింటాం ఏంటి మీ అమ్మగారు చూస్తే కోపడతారు అసలు నీకు ఇక్కడ టిఫిన్ పెట్టమని చెప్పింది నేనే కూర్చో కూర్చో కుర్చీ బాగాలేదండి పోనీ ఈ కుర్చీలో కూర్చోండి ఇవన్నీ నీ కోసమే చేసాం ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా తినాలి అంటే మధ్యాహ్నం భోజనం పెట్టండి రాత్రికి డిన్నర్ కూడా పెడతాము ముందు టేస్ట్ ఆహా చాలా బాగుందండి ఎవరు చేశారు నేను కలిపాను దోశలు ఇదేసి మీరు రాజమండ్రి పుష్కరాల రేవి దగ్గర మెస్ పెడితే బేవత్సంగా లాగుద్దు పెళ్ళయ్యాక నువ్వు మీ ఆవిడ కలిసి పెట్టుకుని తిరుగాలి మీరు తిన్నాక తింటాను ఇంకేం మెగలో ఎంగిల్ ప్లేట్లు పచ్చడి కూర్చున్నాడు ఇప్పుడు ఆకలిగా ఉంది కొవ్వంతా కరిగించేశాడు ఏమాత్రం మొహం పడకుండా ఇప్పుడు చొక్కా బొత్తాలు ఉన్నాయి నాలుగు ఇడ్లు ఏం సరిపోతాయండి మరి మూడు ఇడ్లీలా నేను పనిష్మెంట్లు ఉన్నప్పుడు ఎవడన్నా మాట్లాడడానికి అది ఇంకా ఎక్కువ కావచ్చండి మరి రెండు ఇడ్లీలు అంటే జనం పెడతాను ఆపరా బాబు అంకుల్ రెండు ఇడ్లీ అయితే చచ్చిపోతాను ఇంకొక ఇడ్లీ పెట్టిన అంకుల్ ప్లీజ్ అది అలా రిక్వెస్ట్ చేశారు బాగుంది నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు వీడేమో మెను ఐటమ్స్ అన్ని లాగా చేస్తున్నాడు మర్చిపోయారా అతను డ్రైవర్ ఏమైనా మంచి చెడ్డ ఉండాలి సంటికురేటేం పెట్టారా ఎవరై కాదండి షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి అంతే కదా మరి ఇంట్లో దొరుకుతారా అది కాబోయే అల్లుడు గారు తప్పదు దీనికి చాలా గట్టి పరిచిపెట్టి ఇవ్వాలి ఇంట్లో పని ఎక్కువ అనుకుంటే గోస్టు లో గెస్ట్ లో ఒకటి పనిలో పడి బ్యూటీ టిప్స్ ఫాలో అవడం లేదు కానీ లేకపోతే నాకేంటి సేమ్ టు సేమ్ ఈలియానాలా ఉంటాను ఇంత ధైర్యంగా నా రూమ్ లో శబ్దం చూసుకుంటుందంటే ఖచ్చితంగా రాజారాగర్ పుత్రే ఉంటుంది నాన్నగారు మా నాన్న ఇతనికి ఎలా ఆ ఉన్నాడండి బాగా స్ట్రిక్ట్ అనుకుంటాను అవునండి అప్పుడప్పుడు తాగేసి వచ్చి మా అమ్మని మాకేస్తుంటాడు చూడ్డానికి అలా కనపడ్డే ఆయన మనకి ఏమండి ఉత్తరటాన్ని బట్టలు ఉన్నాయి కాస్త పనమ్మని పంపిస్తారా పనమ్మయ్య నాకు తెలియదు పనమ్మయ్య ఎవరు అదే మొన్న త్రీ రోజెస్ ఇచ్చింది అమ్మని పంపిస్తారా తీసండి త్వరగా బయటకు వెళ్తారా మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉంటే మన గురించి బెడ్ డివైడ్ టాక్ వచ్చేస్తుంది ఇది కింద అమ్మాయి గారు ఏంటి కంతం ఏంటంటే ఆ డ్రైవర్ గారు మిమ్మల్ని బట్టలు తీసుకోవడానికి రమ్మంటున్నాడమ్మా ఇక్కడి నుంచి కళామందు కాదు బాత్రూమ్ నుంచి ఉతకడానికి అంటమ్మా నువ్వేం చెప్పా ఈ ఆహ్వానాల్లో తెలియక మీ దగ్గరకు పరిగెత్తుకుంటా వచ్చేసాను ఇక నుంచి అతని దృష్టిలో నువ్వు మణిమాలవి నేను సూర్యకాంతని నేను నిజం చెప్పనంత వరకు నువ్వు నాలాగే నటించాలి ఎందుకు అమ్మాయి గారు జస్ట్ ఫన్ ఫన్ నో వన్ నో మీ ఇద్దరు కలిసి నా ఉద్యోగానికి ఎసరెట్టేలా ఉన్నారండి నోరు మూసుకుని నేను చెప్పినట్టు చేస్తే నీకు జీవితం కూడా పెంచుతాను కాంత నిజం అండి అమ్మాయి గారు అవును అక్కడ బిస్కెట్లు ఉన్నాయి పట్రా కుక్ బిస్కెట్లా అమ్మ చూసి నేను బిస్కెట్లే ఎవరికండి ఆయనకి పెద్ద అముల్ బేబీలా ఫ్రెష్ గా ఉన్నారు స్నానం చేశారా అవును వారం రోజుల తర్వాత మీ గ్లామర్ సీక్రెట్ ఏంటో చెప్పరా లైఫ్ బాయ్ నీ బాయ్ గా ఉన్నప్పుడే డిసైడ్ అయిపోయా లైఫ్ లాంగ్ లైఫ్ బాయ్ వాడాలని అబ్బో ఆ ఉతకడానికి బట్టలు ఉన్నాయంట కదా మా అమ్మగారు చెప్పారు ఆ ఒక్క నిమిషం ఇదిగో సూర్యకాంత్ నీకో విషయం తెలుసా ఏంటి నువ్వు నాకు తగ